Salman Khan, Rakesh Roshan, T-Series Gulshan Kumar, Divya Bharti. ఒకరేమిటి Mafia బెదిరింపులు ఎదుర్కొన్న సినీ ప్రముఖులు ఎందరో ఉన్నారు. ఇదే జాబితాలో హిందీ నటుడు Suniel Shetty, ఆయన తండ్రి కూడా ఉన్నాడు. అయితే Mafia బెదిరించడం అలా ఉంచితే మాఫియానే తాను బెదిరించానని అన్నాడు Suniel Shetty. Mumbai లో శెట్టి అనే ఇంటి పేరున్న వారందరినీ అండర్ వరల్డ్ బెదిరించేది. అయితే మేమంతా ఒకటిగా ఉన్నాం, తిరిగి అండర్ వరల్డ్ నే బెదిరించామని శెట్టి చెప్పారు. ఆ రోజుల్లో ఇలాంటివి చాలా కామన్గా జరిగేవేనని కూడా Suniel Shetty వ్యాఖ్యానించారు. అండర్ వరల్డ్ ఒత్తిడి అంతకంతకు పెరిగిపోవడం వల్ల తాము కూడా ఒక గ్యాంగ్ని తయారు చేసుకుని ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నామని Suniel Shetty వెల్లడించారు. శెట్టి అనే ఇంటి పేరు చెబితే డబ్బు కట్టాలని బెదిరించేవారని కూడా గుర్తు చేసుకున్నాడు. భయపెడితే డబ్బు చెల్లిస్తామని భావించి బెదిరించేవారని కూడా అన్నారు. ఒకసారి హేమంత్ పుజారి అనే గ్యాంగ్స్టర్ Suniel Shetty తండ్రి వాకింగ్కి వెళ్లినప్పుడు తెల్లవారుజామున తుపాకీతో కాల్చి చంపేస్తామని బెదిరించినట్టు వెల్లడించాడు. అంతేకాదు, తనను బెదిరించడం ద్వారా పుజారీ ఎదగాలని భావించేవాడని కూడా తెలిపారు. కెరీర్ మ్యాటర్కి వస్తే Suniel Shetty తదుపరి సూరజ్ పాంచోలీతో కలిసి కేసరి వీర్లో నటిస్తున్నాడు.